కష్టపడాలి ఇంకా.
పోలీసులు వాళ్ళు అంతే చేయగలుగుతారు, మిస్టరీ వీడిపోయినట్టే.
మొత్తం అంతే.
కానీ వీళ్ళు ఆ మిస్టరీని ఒప్పుకోరు. నేను చెప్తున్నాను కదా. మళ్ళీ ఇప్పుడు రెచ్చగొట్టేవాడు ఎవడైతే ఉన్నాడో, అల్ జజీరా దాకా వెళ్ళారంటే చూడండి, ఇక్కడ అల్ జజీరా ఇస్లామిక్ టెర్రరిజాన్ని ప్రోత్సహించే సంస్థ, దాంట్లో ఇది వచ్చింది అంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
అదే కదా.
మొన్న ఎవరో ఇద్దరు, ఒక పాస్టర్ గారును ఒక ముస్లిం గురువు ఇద్దరు మాట్లాడుకున్నారు.
అదే కదా.
అసలు అతనికి ఫత్వా ఇచ్చింది ఇంకొక ముస్లిం నాయకుడు, ఏది ఇట్లాగా చేయడం తప్పని, అల్లాని గురించి మాట్లాడింది, దానికి వ్యతిరేకంగా సీరియస్గా మాట్లాడింది.
అవును.
ఆ తర్వాత క్షమాపణ చెప్పింది ఆయన, వెటకారం చేసింది కూడా ఆయనే. కానీ వాళ్ళిద్దరి మధ్యన ఎలాంటి గొడవ లేదట, మనకొక్కడే హెడ్డు అని చెప్పి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటా, మిగతాది వీళ్ళదే, హిందువులే తప్పు అని చెప్పేటటువంటి ప్రయత్నం.
ఓకే. అది.
మళ్ళీ అక్కడ తెలివైనటువంటి ఎత్తుగడ.
అది అవును. అక్కడ కూడా ఏదో మత విద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నం.
అంటే హిందువులు కులాల వారీగా విడిపోయి ఉంటారు, పార్టీల వారీగా విడిపోయి ఉంటారు, వర్గాల వారీగా విడిపోయి ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ ఒక్కటైపోయి హిందువుల్ని ఉన్మాదులుగా చూపించే కుట్ర, అది విచిత్రం ఇక్కడ.
అది అవును. కానీ ఓవరాల్ గా చూసుకుంటే ఒక సున్నితమైన అంశం నుంచి అయితే బయట పడగలిగినట్టే ఒక రకంగా మన రాష్ట్రంలో, లేదంటే ఇది చాలా పెద్ద అయి ఉండేదేమో.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
రైట్ రైట్ చూద్దాం మొత్తానికి పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఏం జరిగింది అనేది. అంటే పోలీసులు చెప్పాల్సింది చెప్పేశారు, ధృవీకరించేశారు. ఆల్మోస్ట్ విత్ సీసీటీవీ ఫుటేజ్ తో ఎక్కడికక్కడ ఆ వీడియోస్ కూడా చూపించారు. ఆయన హైదరాబాద్ బయలుదేరినప్పటి నుంచి రాజమండ్రి కొంతమూరు ప్రాంతం నైట్ 11:47 ఆయనకు వచ్చే వరకు ఏం జరిగిందా ఎవ్రీథింగ్ సీసీ ఫుటేజ్ అయితే బయట తీశారు. ఇక దీన్ని ఇంకా ఒక మిస్టరీగా చూస్తారా, లేదంటే ఇంకా దీన్ని హత్యగానే చిత్రీకరించే ప్రయత్నం చేస్తారా, లేదంటే ఇది ప్రమాదంగా ఒప్పుకుంటారా? మిస్టరీ వీడినట్టయితే కనిపిస్తుంది దాదాపుగా. కాకపోతే ఒక అతిపెద్ద సున్నితమైన అంశం దిశగా